ఇందిరమ్మ కాలనీ దామినేడులో ఏడో రోజు ప్రారంభించినాము. రామచంద్ర ఆధ్వర్యంలో జరుగుతున్నది. అమ్మ, ఇందిరమ్మ కాలనీలో నాయకులు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఎగరుతా ఉన్నారమ్మా. తొమ్మిదేళ్లు పదహైదేళ్లు ఉన్నవాళ్ళు ఇప్పుడు ఏం చేశారు? జగనన్న అడిగినట్టు ఒక ఛాన్స్ అని అడుగుతున్నారు. జగనన్న అడిగాడు, జగనన్న ఒక ఛాన్స్ అని అడిగాడు అంటే ఫస్ట్ టైం కాబట్టి అడిగాడు. వీళ్ళు పదహైదేళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఒక ఛాన్స్ అని మమ్మల్ని చూసి కాపీ కొట్టి అడుగుతా ఉన్నారు. తొమ్మిదేళ్ళు ఉన్నప్పుడు ఈ పథకాలన్నీ చేస్తుండొచ్చు కదా. ఇప్పుడు మేము ఆ పథకం చేస్తాం, ఈ పథకం చేస్తాం, మహిళలు నెత్తిని పెట్టుకుంటామని చెప్తా ఉన్నారే నాయకులు. అప్పుడు మహిళల్ని డ్వాక్రా రుణమాఫీ చేస్తానని మేము వేలు వేలు వడ్డీలు కట్టాము. ఆ వడ్డీలు మాకు పసుపు కుంకుమ రూపంలో పదివేలు పదివేలు ఇచ్చాడే గాని ఆయన ఏ రూపంలో మాకు అమౌంట్ ఇవ్వలేదు. మహిళల్నే మోసం చేసిన ఆయన రాజ్యాన్ని ఏం ఏలగలుగుతాడు? అలాంటి వ్యక్తి మాకొద్దు. జగన్మోహన్ రెడ్డి కరోనా టైంలో కూడా ఒక చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేశాడు. ఒక కరోనా వచ్చింది నాకు ఏం చేయలేనని చేయలు తిప్పలేదు. చంద్రబాబు నాయుడు కనీసం మహిళలకు కూడా న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రాన్ని ఏం కాపాడతాడని ఇప్పుడు నాయకులు చంకలు గుద్దుకుంటా ఉన్నారు. మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాము, మా ఆయన వస్తే మీకు అది చేస్తాడని. పదహైదేళ్ళు ఏం చేశాడు ఒకటి నిరూపించండి. మేము కళ్ళ ముందు ప్రతి ఒక్కటి నిరూపిస్తాం, ప్రతి ఒక్కటి నిరూపించి మాట్లాడుతున్నాం మేము. మీరు ఒకటి కూడా చేయలేదు, ఒకటి నిరూపించండి చూద్దాం. నాయకులు చంకలు గుద్దుకొని ఎగిరేది కాదు. సైకో అంటారు, అవి సైకో పనులు మీరు చేసేది. ఒక పని చేయలేదు, ఏమీ చేయలేదు. మా జగన్మోహన్ రెడ్డిని కించపరుస్తారా? మా ఎమ్మెల్యే గారిని కించపరిచి మాట్లాడతారా మీరు? మీకు అంత ధైర్యమా? ఒక పని చేయలేదు కనీసం. కరోనా టైంలో ఒక నాయకుడన్నా వచ్చి ఎట్టుండారు ఏముండారని పలకరించి నాదుడు లేడు. ఇప్పుడు వచ్చి నేను పెద్ద మొగోళ్ళని మేము చించేస్తాం పొడిచేస్తామంటే జనాలు ఏమంత అమాయకులు కాదు, నమ్మరు. ఖచ్చితంగా జోరెడ్డి అన్న కొడుకు మోహిత్ రెడ్డినే ఎమ్మెల్యేగా చేస్తాము. జగన్ సీఎం తప్పకుండా అవుతాడు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.